Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ న్యూ ఇయర్కి మీరేం రెజల్యూషన్ తీసుకుంటున్నారండి? నేనైతే ఒక పెద్ద మంచి నిర్ణయమే తీసుకుంటున్నాను. ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను వీడియో చివరి దాకా వచ్చేలోపు ఖచ్చితంగా చెప్తున్నాను. మీరేం నిర్ణయం తీసుకుంటున్నారు? మీరు కొత్తగా ఏం చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి. ఎక్కువ మంది వెయిట్ లాసే ఉన్నారండి నా కస్టమర్లు అయితే. నెక్స్ట్ ఇయర్ మేము బాగా తగ్గాలి మేడం, మీరు మాకు బాగా సపోర్ట్ చేయాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తానండి, నేను ఉందే సపోర్ట్ చేయడానికి మీ అందరికీ. ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కాదు కదా, అందుకని చెప్తున్నాను. మీరు ఆరోగ్యంగా ఆనందంగా బరువు తగ్గాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. Herbalife nutrition సహాయంతో మీరు చక్కగా బరువు తగ్గొచ్చు. మీకు Herbalife nutrition మేము అందజేస్తాము, మీ ఇంటి దాకా వస్తుంది, చక్కగా మీరు వాడుకోవచ్చు. ఇక్కడ ఏం చేస్తుంది పావని ఇంత బిజీగా అని అనుకుంటున్నారా? అంటే కొత్తగా వర్క్ ఫ్రమ్ హోమ్ కాల్స్ అంటే మాకు కొత్తగా ఇప్పుడు ఎవరైనా కస్టమర్ కొత్తగా వస్తారనుకోండి, కోచెస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఒక కొన్ని మీటింగ్స్ ఉంటాయండి. ఆ మీటింగ్స్ కండక్ట్ చేస్తాము, అక్కడ అది జరుగుతుంది అనమాట. టికెట్స్ దగ్గర మనము రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదండి, రెస్పాన్ రెస్పాన్సిబిలిటీస్లో నేను ఉన్నాను అనమాట. అందుకని అక్కడ టికెట్స్ ఇవ్వడం, ఇవన్నీ నోట్ చేసుకోవడం, మన ఫ్రెండ్స్తో చిల్ చేయటం, ఇవన్నీ అక్కడే జరుగుతూ ఉంటాయి. ఇవాళ ఆ మీటింగ్ వీడియో చూపిస్తాను. మీకు తెలుసు కదా, ఎప్పుడు చెప్తూ ఉంటాను. విజయవాడ మనకు టూ డేస్ ట్రైనింగ్ జరుగుతుందండి, ఓన్లీ కోచెస్కి, కస్టమర్స్కి కాదు, ఓన్లీ కోచెస్కి. ఆ ట్రైనింగ్కి నేను వెళ్తూ ఉంటాను. మంత్లీ టూ టైమ్స్ అండి, అంటే మంత్లీ రెండు రోజులు ఉంటుంది వరుసగా, మంతింగ్ ట్వంటీ తర్వాతే ఉంటుంది అనమాట. మీరు కూడా ఈ వీడియో ఒకవేళ వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం చూస్తున్నారు, ఏదన్నా పార్ట్ టైం జాబ్ కావాలి చూస్తున్నారు అనుకునే వాళ్ళకి మంచి అవకాశం అండి. నెక్స్ట్ మంత్ జనవరిలో అయితే మాకు కంపెనీ ఈవెంట్ ఉందండి, పెద్దది స్పెక్టాక్యులర్ అని పెద్ద కంపెనీ ఈవెంట్ ఉంది. ఆ ఈవెంట్కి వెళ్తున్నాం. అందుకని మేము జనవరిలో ఈ ప్రోగ్రామ్ మళ్ళీ కండక్ట్ చేయము. ఈలోపే ఒక ఫోన్ వచ్చిందండి. మన ఫోన్ సంగతి తెలిసిందేగా, ఇంకో మోగుతూనే ఉంటుంది. ఎందుకంటే కస్టమర్స్ నా నెంబరు ఇక్కడ డిస్ప్లే ఎక్కువ అవుతుంది కదండి, అందుకని చెప్పేసి చేస్తూ ఉంటారు. మనకి వెయిట్ లాస్ కోసమైనా ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ కోసమైనా ఎక్కువ కాల్స్ వస్తూ ఉంటాయి. మీరు అనుకుంటారేమో ఈ కాల్స్ అన్ని మీరే ఎత్తుతారా, నేనే ఎత్తుతాను, నేనే మాట్లాడతాను, నేనే పావనిని, ఫోన్ మాట్లాడేది నేనేనమాట. ప్రతి ఒక్కరు మేడం మీరేనా మాట్లాడేది అని అంటారు. నేనేనండి మాట్లాడేది. ఖచ్చితంగా ఫోన్ కాల్స్ అన్నీ నేనే ఎత్తుతాను. ఏదైనా టెక్నికల్ వర్క్ ఉంటే వేరే వాళ్ళు నాకు చేస్తారు తప్ప, నేను కస్టమర్తో మాట్లాడటం, కస్టమర్కి ప్రోగ్రామ్ డిజైన్ చేయడం. ఇక్కడ ఏం డబ్బులు చూపిస్తుంది పావని అంటున్నారా? అక్కడికి కొంతమంది టికెట్స్ అప్పుడప్పుడు తీసుకునే వాళ్ళు మనీ ఇస్తారు కదండి, అది పట్టుకొని <laughs> చూపిస్తూ ఉన్నాను మీకు వీడియోలో, కా సరదాగా చూపిస్తున్నానులేండి. ఇలా చూసారా, ఫస్ట్ అయితే హాల్ ఎంత ఖాళీగా ఉంది. మీరు వచ్చినప్పుడు, నేను ఫస్ట్ వచ్చినప్పుడు చూసారా ఎంతమంది వచ్చారో. చాలా బాగుంటుందండి, అంత మంచి ప్రోగ్రామ్ అంటే బయట ఎక్కడ ఇలాంటి ఒక ట్రైనింగ్ సపోర్ట్ అనేది బయట ఎక్కడా దొరకదు మీకు. అంటే వెల్నెస్ కోచెస్ ఉంటారు, చేస్తుంటారు, కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు అంతే. మా లాంటి సపోర్ట్, మా కమ్యూనిటీ ఇచ్చేంత సపోర్ట్ అయితే బయట ఎవ్వరు ఎవ్వరికి ఇవ్వరండి. ఏలు పెట్టి దిద్దిచ్చినట్టు అన్నీ నేర్పించి అన్నీ చేసి మేము ఎంత గ్రో అవ్వాలంటే అంత గ్రో. ఫస్ట్ క్లాస్ పిల్లల్ని డిగ్రీ దాకా ఎలా చదివించాలి అన్నట్టుగా చదివిస్తూ ఉంటారు. ప్రతి నెల మీటింగ్స్ పెట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ టాపిక్స్ ఇస్తూ, అంటే మాకు మినిమం నాలెడ్జ్ అందరికీ మినిమం నాలెడ్జ్ లేకుండా ఉన్నారు బయట వెల్నెస్ కోచెస్, ఏమీ తెలియదు. వాళ్ళ దగ్గర ఏదో ప్రోడక్ట్ ఉంది, రెండు డబ్బాలు తాగండి అని చెప్తున్నారు. మా దగ్గర అలా కాదు, చాలా అంటే చాలా సబ్జెక్ట్తో చాలా మంచిగా మేము ప్రజలకు సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో ఇలా మేము చేస్తున్నామండి. చాలా అంటే మీకు అంటే మీకు అర్థం కాదు నేను చెప్తే, అలా చెప్పే వీడియో కూడా ఇలా ఇది కాదనమాట. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాము అనుకుంటే చక్కగా కాల్ చేయండి. మీరు చక్కగా మా ట్రైనింగ్ సపోర్ట్ అంతా ఫ్రీగా ఉంటుంది. మీరు ఎటువంటి మనీ పే చేయక్కర్లే ట్రైనింగ్కి. చక్కగా ఇక్కడ ఎందుకు ఫుడ్ నాకు ఇక్కడ టేబుల్ వేసి పెడుతున్నారు, మామూలుగా జనరల్ క్రౌడ్ అంతా బయట తినేస్తారండి. మామూలుగా విఐపీస్కి మాత్రం లోపల పెడతారన్నమాట ఫుడ్ చక్కగా. విఐపీస్ నేనేంటి అందరూ అన్నం తింటుంటే నేను కీరాలు తింటున్నా అనుకుంటున్నారా? ఆ రోజు ఏకాదశి అండి, అందుకని నేను ఫుడ్ రైస్ తినను అనమాట. అందుకని చెప్పేసి నాకు సలాడ్ ఇచ్చారు, అందరూ రైస్ తింటున్నారు, అందుకని అందరు నా ప్లేట్ కళ్ళి చూస్తూ ఉన్నారనమాట. నేను ఉపవాసం ఫాస్టింగ్లో ఉన్నాను అనమాట, అందుకని చెప్పేసి కీరాలు అవి ఉంటాయి కదండి, అవి తింటున్నాను. నేను అలా తింటూ ఉంటే నా కోచ్ ఏం చేస్తుందో చూసారా, అంటే మనం ఏది చేస్తే మనల్ని వాళ్ళు డూప్లికేట్ చేస్తారన్నట్టుగా ఈ అమ్మాయి నా సూపర్వైజర్, ఫస్ట్ లైన్ సూపర్వైజర్, నా కింద కోచ్ అనమాట, మా సిస్టర్ లాగా అనుష అని. నేనైతే సలాడ్ తింటుంటే తను అన్నం కూడా తినకుండా శుభ్రంగా షేక్ తాగుతుంది. మీకు చాలాసార్లు చెప్తాను కదండి నేను, ఉదయం సాయంత్రం మధ్యాహ్నం కూడా ఒక్కోసారి నేను మీటింగ్లో ఉంటే షేకే తాగుతానండి, అన్నం తినను అని. ఈ పిల్ల కూడా చూసారా, మనం ఏది చేస్తే మన మనోళ్ళు కూడా అదే చేస్తారు అన్నట్టుగా తను కూడా ఈవినింగ్ మధ్యాహ్నం షేకే తాగుతుంది. తాగొచ్చండి, ఏం కాదు, మూడు నాలుగు షేకులు ఒక రోజు తాగినా ఏమీ కాదనమాట. అయితే అక్క తిను నువ్వు ఏదో ఒకటి కొంచెం మళ్ళీ నీరసం వస్తుంది, లేకపోతే కొంచెం షేక్ తాగుతావా అని అడుగుతుంది అక్కడ. నేను తాగనులే, నేను ఆల్రెడీ పొద్దున్న రెండు ప్యాకెట్స్ వేసుకొని తాగాను, ఇప్పుడు సలాడ్ తినాను సరిపోయిద్ది, ఇంక ఈవినింగ్ షేక్ తాగేస్తానులే వద్దులే, ఇంక నువ్వు తాగేసేయి నీ షేక్ అని చెప్పేసి చెప్తున్నాను అనమాట తనకి. అక్కడ ప్యాకెట్స్ ఇస్తారు కదండి మనకి, ఒక్కొక్క టికెట్కి ఒక్కొక్క ప్యాకెట్ అన్నట్టు ఇస్తారు. నేనైతే రెండు మూడు ప్యాకెట్స్ తీసుకుని వేసుకొని తాగుతానండి, ఎంత మంచిగా అనిపిస్తుందో నాకు టేస్ట్ అయితే. అయితే మార్నింగ్ సెక్షన్ అయిపోయింది, అప్పటికే కంప్లీట్ అయింది. ఆఫ్టర్నూన్ లంచ్ చేసాము. లంచ్ చేయగానే ఇలా సింప్లీ the best అని చేస్తామండి మేమందరము. మార్క్యూస్ సోల్జర్స్ లాగా సింప్లీ the best అనే ఒక డ్యాన్స్, చిన్న మూమెంట్స్ ఉంటాయి, అవి చేస్తారనమాట అందరూ. నేను కూడా చేస్తున్నాను. అయితే వీడియో తీద్దామని చెప్పి మధ్యలో వచ్చి ఇలా వీడియో తీస్తున్నాను. నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంది అండి. బయట ఇలాంటి నేచర్, ఇలాంటి కల్చర్ ఉండదు కదండి. ఇక్కడేనండి మంచిగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు, మంచిగా డ్యాన్స్ చేస్తారు, ఎవరిని ఎవరు తప్పుగా అనుకోరు. అందరం ఒక సిస్టర్ ఫీలింగ్, బ్రదర్ ఫీలింగ్, బాగా హెల్దీ వాతావరణంలో ఉంటాము, మంచి నేర్చుకుంటాము, మంచి పంచుతాము. ఇంతకన్నా లైఫ్కి ఏం కావాలండి. మీకు చెప్తానన్నాను అసలు సబ్ జప్ అంటే ఏంటి న్యూ ఇయర్కి నేనేం రెజల్యూషన్ తీసుకున్నానని చెప్తానన్నాను కదా. ఒక బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ రెజల్యూషన్ నేను తీసుకున్నానండి. ఏంటి అంటే నేను ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక పిన్నులో ఉన్నాను, Herbalife లైఫ్లో ఆల్రెడీ ఒక పోస్ట్లో ఉన్నాను. దానిపైన పోస్ట్కి ఇయర్ సగంలోనే, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇయర్ హాఫ్ ఇయర్లోనే నేను ఆ పోస్ట్కి రీచ్ అవ్వాలి. ఆ పోస్ట్కి రీచ్ అయిన దాకా నేనైతే స్వీట్ తినకూడదు, స్వీట్ అయితే తిననండి. అదొక్కటి నేను పెట్టుకుంటున్నాను ఈసారి, స్వీట్ తినను. నెక్స్ట్ ఇయరు నేను ఏదైతే గోల్ అనుకున్నానో, నేను ఏదైతే అంటే వెళ్దాము, నా పోస్ట్ నాకు ఇప్పుడున్న పోస్ట్ కన్నా ఇంకొంచెం పెద్ద పోస్ట్కి వెళ్దాం అనుకుంటున్నాను. ఆ పోస్ట్కి వెళ్ళిందాక స్వీట్ స్వీట్ పదార్థాలు, షుగర్ తగిలేవి ఏమీ తిననని ఒక నిర్ణయం తీసుకుంటున్నానండి. ఆ నిర్ణయం మీద నేను ఖచ్చితంగా ఉంటాను. ఎందుకంటే నేను ఏదైనా నిర్ణయం తీసుకున్నాను, డెసిషన్ తీసుకున్నాను అంటే ఆరు నూరైన నూరు నూట పదహారు అవనివ్వండి, డెసిషన్ అయితే మారదనమాట. కాబట్టి ఆ పోస్ట్ రీచ్ అయిన దాకా నేను ఆ రెజల్యూషన్ తీసుకున్నాను అనమాట. స్వీట్ పదార్థాలు ఏమీ తినను, స్వీట్ తినను. ఇయర్ సగంలోనే దానికి నేను చేరువవ్వాలి అని అనుకుంటున్నానండి. నన్ను అందరూ మీరు బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు కూడా ఏం నిర్ణయాలు తీసుకున్నారు? కొత్త సంవత్సరం వెయిట్ లాసా, వెయిట్ గెయినా, డబ్బులు సంపాదించాలా, ఇంకా ఏమి నిర్ణయాలు తీసుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి. నేను తప్పకుండా అందరికీ ఆన్సర్ ఇస్తాను అనమాట. మీ ఒకవేళ మీరు వెయిట్ లాస్ కోసమే దానికోసం అయితే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. లేదు సేమ్ టైం మనీ కూడా కావాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా కావాలనుకున్నా కూడా ఈ నెంబర్కే కాల్ చేయండి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఎలా చేసుకోవాలి, మనీ ఎలా సంపాదించాలి, మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ ఎలా కావాలో నేను చెప్తాను అనమాట. ఓకే అండి, ఇవాళైతే వీడియో ఇంతే. మీ మీ నిర్ణయాలు ఏం తీసుకుంటున్నారు, మీ రెజల్యూషన్స్ ఏంటి న్యూ ఇయర్కి తప్పకుండా కామెంట్ సెక్షన్లో రాస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. ఇలా మేము మంచి కంటెంట్ తీసుకొని మీ అందరికీ మంచిగా ఇవ్వాలనేదే నా ఉద్దేశం. అందుకే నేను ప్రతి మీటింగ్లో ఉంటాను. మీటింగ్కి వెళ్ళటం మేము అంత ఆషామాషీగా ఉండదండి. ఇంట్లో అన్నీ సర్దుకొని సమరుకొని వెళ్ళి <laughs> మళ్ళీ అక్కడ ట్రైనింగ్ తీసుకొని వచ్చి ఆ నాలెడ్జ్ అంతా మీకు షేర్ చేస్తూ ఉంటాను అనమాట. అందుకే నా దగ్గర కొంచెం నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది మిగతా వెల్నెస్ కోచ్తో పోల్చుకుంటే. మిగతా వెల్నెస్ కోచ్ ఎంతవరకు వాళ్ళు ట్రైనింగ్స్ తీసుకొని ఎంతవరకు మీకు చెప్తున్నారు అనేది నాకు తెలియదు. నేనైతే ప్రతిదీ నేర్చుకొని వచ్చి మీకు చెప్పడానికి చాలా ట్రై చేస్తాను. నా దగ్గర అంత అంటే మీకు తెలుసు కదా, నా దగ్గర వెయిట్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ కూడా ఉంది. అంటే మీరు ఒకసారి వెయిట్ లాస్ అయ్యాక మళ్ళీ వెయిట్ పెరగకుండా ఎలా ఉండాలో కూడా నేను ఖచ్చితంగా చెప్తానండి. వెయిట్ మెయింటెనెన్స్ అంటే చాలామంది Herbalife వాడుతున్నాము, తగ్గుతున్నాము, మళ్ళీ పెరిగిపోతున్నాము, ఇదే కంప్లైంట్ ఉందన్నమాట. దాని గురించి కూడా నేను ఒక సొల్యూషన్ ఆలోచించుకొని మళ్ళీ వెయిట్ తగ్గాక మీరు వెయిట్ ఎలా పెరగకుండా ఉండాలి దాని గురించి ఒక పెద్ద ఒక ప్రోగ్రామ్ నేను డిజైన్ చేసుకున్నాను. అది చాలా వరకు సక్సెస్ఫుల్ అయిందండి. అది కూడా మీకు షేర్ చేస్తాను. అంటే నా కస్టమర్స్ వరకు ఇస్తానండి ఆ ప్రోగ్రామ్ అయితే. ఎవరైతే వెయిట్ లాస్ అయ్యి మేనేజ్ ఉన్నారో వాళ్ళు మెయింటెనెన్స్ డైట్లో ఎలా ఉండాలనేది నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను అనమాట. మీరు దానికేం భయపడొద్దు, మళ్ళీ తగ్గితే పెరుగుతామా అలాంటి ఆలోచనలు ఏమొద్దు. మీరు తగ్గితే ఒక్కసారి అస్సలు పెరగరు, హ్యాపీగా హెల్తీగా. అలా ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఈ అమ్మాయి, అనుష అనే అమ్మాయి ఇక్కడ ఉంది చూసారా. ఈ అమ్మాయి వచ్చేసి నా దగ్గరికి తొంభై నాలుగు కేజీలు ఉన్నప్పుడు వచ్చింది. ఆ అమ్మాయి డెబ్బై కేజీలకు వచ్చింది. తొంభై నా ఇప్పుడు మీకు ఆ అమ్మాయి ఆ అమ్మాయి బిఫోర్ ఆఫ్టర్ ఇక్కడ వేసి చూపిస్తాను చూడండి కావాలంటే. తొంభై నాలుగు కేజీలు ఉన్నప్పుడు లాస్ట్ జనవరి లాస్ట్ సేమ్ ఇదే డేటు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు నా దగ్గరికి వచ్చింది ఆ పిల్ల. నా క్లబ్కి వచ్చింది. వచ్చి చూపించింది అనమాట. ఇలా వెయిట్ చెక్ చేయించుకుంది. చెక్ చేయించుకుని అక్క నేను ఫస్ట్ తారీఖు నుంచి, ఆ అమ్మాయి రెజల్యూషన్ అనమాట ఆ ఇయర్ ఈ అది ఫస్ట్ తారీఖు నుంచి వాడాలక్క, నేను మంచిగా వెయిట్ లాస్ అవ్వాలక్క అని అడిగింది. అవ్వు తల్లి బంగారు తల్లి మంచిగా అవ్వచ్చు అని చెప్పేసి నేను ప్రోగ్రామ్ అంతా ఇచ్చాను.
ఫస్ట్ తారీఖు నుంచి మొదలుపెట్టింది, జనవరి ఫస్ట్ నుంచి మొదలుపెట్టింది. జస్ట్ అండి ఫైవ్ అంటే ఫైవ్ మంత్స్ అనుకుంటా అంతే, Twenty four kgs weight loss అయింది. మంచి ప్రోగ్రామ్ తీసుకుంది. ఇందులో మీరు ప్రోగ్రామ్ మంచిగా తీసుకుంటే మంచిగా వెయిట్ లాస్ అవుతారండి, నేను చెప్తున్నాను కదా. మంచిగా వెయిట్ లాస్ అయింది. వెయిట్ లాస్ అయ్యాక వన్ మంత్ టూ మంత్స్ ఆగి అందరూ ఆ పిల్లని అడగటం మొదలుపెట్టారు, ఏంటి ఎలా తగ్గావు ఏంటి అని. అప్పుడు ఆ పిల్ల, అక్క అందరు అడుగుతున్నారు అక్క ఎలా చెప్పాలి ఎలా ఇవ్వాలి వీళ్ళకంటే, కోచ్ అవ్వచ్చు అమ్మా, ఇందులో నువ్వు ఇవ్వచ్చు, నీకు ఎక్స్ట్రా ఇన్కమ్ కూడా వచ్చిద్దని నేను చెప్పాను అనమాట. వెంటనే ఆ పిల్ల కోచ్గా జాయిన్ అయింది, సూపర్వైజర్గా కూడా అయింది. లాస్ట్ మంత్ డిసెంబర్లో నవంబర్లో అదే డిసెంబర్లో నవంబర్లో సూపర్వైజర్ అయింది. డిసెంబర్లో మన రికగ్నిషన్ తీసుకుంది అనమాట స్టేజ్ ఎక్కి. అంటే ఆ అమ్మాయి ఫుల్లీ క్వాలిఫైడ్ సూపర్వైజర్ కూడా అయిపోయింది మళ్ళీ జస్ట్ సిక్స్ మంత్స్లో. అందుకే నేను ప్రతి వీడియోలో weight loss, work from home రెండు ఎందుకు ప్రమోట్ చేస్తానంటే అందుకే అనమాట. మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు, ఇక్కడ ఎక్స్ట్రా ఇన్కమ్ తీసుకు. ఇప్పుడు ఆ పిల్ల హ్యాపీగా మంచిగా వెయిట్ లాస్ అయింది, అదే మెయింటెనెన్స్. ఇప్పుడు ఏ ఆరు నెలలు అయింది ఆ పిల్ల తగ్గి, ఇంతవరకు మళ్ళీ పెరగలేదు తెలుసా అండి. అప్పుడు తగ్గినప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ అంతే ఉంది. అందరూ అందుకే అమ్మాయిని ఎక్కువ బిలీవ్ చేస్తున్నారు, తగ్గింది పెరగట్లేదు కదా అని చెప్పేసి. ఎక్కువ అమ్మాయి దగ్గర జనాలు కూడా న్యూట్రిషన్ క్లబ్ కూడా పెట్టింది సత్తెనపల్లిలో, తన న్యూట్రిషన్ క్లబ్ కూడా రన్ చేస్తుంది, సూపర్వైజర్ అయిందనమాట. మంచి ఇన్కమ్ తీసుకుంటుంది. అందుకే మీకు చెప్తున్నాను, నా కింద మంచి ఇలాంటి సూపర్వైజర్స్ ఉన్నారు, కోచెస్ ఉన్నారు. మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే చక్కగా జాయిన్ అవ్వచ్చండి. ఈ అమ్మాయి ఎంత మంచి రిజల్ట్ తీసుకుందా, ఇంకా చాలా రిజల్ట్స్ తీసుకుందా, అవన్నీ మనం సోషల్ మీడియాలో చెప్పకూడదు. మీకు కావాలంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తాను అనమాట. ఇలా మంచి సూపర్వైజర్ అవ్వాలి, క్వాలిఫైగా మంచిగా ఉండాలి, లైఫ్ మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా చక్కగా కాల్ చేయొచ్చు, లేట్ చేయకుండా. ఇంకైతే వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి పార్టీ వీడియో పెడతాను, టూ డేస్ ఆగి పెడతానేమో తెలియదు. ఈవినింగ్ పార్టీ వీడియో అనమాట ఇది. సూపర్ సూపర్గా జరిగింది. ఒక టూ డేస్ ఆగి ఈ పార్టీ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను తప్పకుండా. ఎప్పుడు మీ ఇంట్లో పావనిలాగా నన్ను గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో అమ్మాయి అనుకోండి. చక్కగా ఇలాంటి మంచి వెల్నెస్ కోచ్ అవ్వాలి అని, ఈ అమ్మాయి కూడా కోచేనండి. ఇలా మంచి కోచ్ అవ్వాలన్నా నాకు కాల్ చేయొచ్చు, సేమ్ టైం వెయిట్ లాస్ అవ్వాలన్నా కాల్ చేయొచ్చు. హ్యాపీగా మీ సిస్టరు మీ ఇంట్లో అమ్మాయిలాగా నన్ను ఏ డౌట్ ఉన్నా అడగండి, తప్పకుండా మీకు చెప్తాను. మీకు హెల్ప్ చేయడానికి నేను అంటే ఎక్కువ నాకు డబ్బులు సంపాదించాలి, కోట్లు కోట్లు అవి ఇంట్లో దాచిపెట్టుకోవాలి బీరువాలు అలా ఏం లేదండి. అందరిది అందరి దగ్గర పావని ఒక మంచి అమ్మాయిలాగా గుర్తుండిపోవాలి. మంచిగా మేడం మేడం అంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ అందరికి హెల్ప్ చేయాలనే ఉద్దేశం తప్ప రెండోది ఏం లేదు. నా రెజల్యూషన్ అయితే నేను సిక్స్ మంత్స్లో మళ్ళీ మీకు ఫుల్ఫిల్ అయిందా లేదా కూడా వీడియో చేసి చెప్తాను. మీ రెజల్యూషన్ ఏంటో చెప్పండి, తప్పకుండా అది ఫుల్ అవడా ఫుల్ఫిల్ అవ్వడానికి నాకు తగినంత హెల్ప్ నేను చేస్తాను. ఈ పార్టీ వీడియో అయితే టూ డేస్ ఆగొచ్చిద్ది. నెక్స్ట్ వీడియోస్ కొంచెం కంటెంట్ ఉన్న వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ అయ్యాక మళ్ళీ మన హ్యాపీనెస్ పార్టీ, మన హ్యాపీనెస్ని కూడా షేర్ చేసుకోవాలి కదా, ఆ వీడియో పార్టీ వీడియో కూడా నేను మీకు షేర్ చేస్తాను తప్పకుండా. నా లైఫ్లో ఏం జరుగుతుందో మీకు ప్రతి క్షణం చూపించడానికి ట్రై చేస్తానండి.